హరే కృష్ణ. ఈరోజు శ్రీ అద్వైత ఆచార్యుల వారి ఆవిర్భావం. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే శ్రీ అద్వైత ఆచార్యుల వారు. మనం రోజు మహామంత్రాన్ని జపిస్తూ ఉంటాం కదండి. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద అని మనం మంత్రాన్ని జపిస్తాం కదా. ఈ పంచతంత్ర మంత్రంలో అద్వైత ఆచార్య ఒకరు. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే శ్రీ అద్వైత ఆచార్యుల వారు. భగవంతునికి ఆయనకి ఎటువంటి వ్యత్యాసము లేదు. అందుకే అద్వైత అని అంటారు. భక్తి ఉద్యమాన్ని ప్రచారం చేశారు కాబట్టి ఆచార్య అని పిలుస్తారు. భౌతికమైన జగత్తులో జనాలంతా భగవంతుని సంబంధం లేకుండా మర్చిపోయారు. సంపూర్ణంగా వాళ్ళు భక్తిభావంలో మారాలని ఆయన కృష్ణుని రోజు ప్రార్థించేవారు. కానీ ఆయనకి ఏమాత్రం మార్పు వచ్చే సామర్థ్యం లేదు అని తెలిసి అద్వైత ఆచార్యుల వారు కృష్ణుని ఇలా ప్రార్థిస్తున్నారు. గంగానది తీరంలో శాలిగ్రామశిలకు తులసి దళాలతో గంగాజలంతో అభిషేకం చేస్తున్నారు. ఎలా అంటే గట్టి గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ అని ప్రార్థిస్తున్నారు. ఆయన ప్రార్థన భగవంతుడు విన్నారు. 500 సంవత్సరాల క్రితం చైతన్య మహాప్రభువు ఆవిర్భవించారు. ఆయన సంకీర్తన ఉద్యమాన్ని ప్రవేశపెట్టారు. మనందరికీ హరే కృష్ణ సంకీర్తన ఉద్యమంలో పాల్గొనే అవకాశం శ్రీ చైతన్య మహాప్రభువు వలన వచ్చింది. ఆయన మనకు స్వయంగా బోధించారు. చైతన్య మహాప్రభువు ఆవిర్భవించడానికి కారణం అద్వైత ఆచార్య. ఈరోజు ఎంతో పర్వదినం. అందుకే మనమందరం హరే కృష్ణ మహామంత్రాన్ని జపిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని మనం కూడా అద్వైత ఆచార్యుల వారిలాగా బిగ్గరగా గట్టిగా హరే కృష్ణ మంత్రం జపిద్దాం. హరే కృష్ణ.